మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడాది కాలం గడిచిందని, కానీ ఆయన మల్కాజ్గిరికి నియోజకవర్గానికి చేసింది శూన్యమని పేర్కొంటూ కాంగ్రెస్ నాయకులు మల్కాజ్గిరిలో ప్రెస్ మీట్ నిర్వహించి ఆరోపణలు గుప్పించారు.
గతంలో మైనంపల్లి హనుమంతరావు హయాంలో చేసిన అభివృద్ధి తప్ప మల్కాజ్గిరికి ప్రస్తుత ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి కొత్తగా సాధించింది ఏమీ లేదని పేర్కొన్నారు. మైనంపల్లి హనుమంతరావు ఎమ్మెల్యేగా ఓడిపోయిన మల్కాజ్గిరి నుండి ఎవరు ఏ సమస్య ఆయన దృష్టికి తీసుకొచ్చినా వేగంగా స్పందించి సమస్యకు శాశ్వత పరిష్కారం అందేలా కృషి చేశారని తెలిపారు. ప్రస్తుత ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి తాను చేయని పనులకు కూడా సోషల్ media ద్వారా తప్పుడు ప్రచారాలు చేసుకుని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ప్రేమ్ కుమార్, జితేంద్రనాథ్, జిఎన్వి సతీష్, బికే శ్రీనివాస్, వెంకటేష్ యాదవ్, లక్ష్మీకాంత్, పిట్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన మొన్న ఎమ్మెల్యే, ఫస్ట్ ఎమ్మెల్యే, కానీ తన తండ్రికి తగ్గ తనయుడి కింద తన కాన్స్టిట్యున్సీకి ఏదైతే మెదక్కి అవసరాలకి గవర్నమెంట్తో కొట్లాడి నూట ఇరవై కోట్లు శాంక్షన్లు తీసుకొచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మైనంపల్లి రోహిత్. కావాలంటే మీ దద్దమ్మలు మీరు ఎప్పుడు కూడా అన్ని అబద్ధాలు చెప్పి బతుకుతారు కాబట్టి కావాలంటే ఏ చర్చ కన్నా కూడా మేము సిద్ధం, మేము చూపిస్తాం ఎన్ని శాంక్షన్లు అయినాయి ఏమైనాయో, ఎన్ని శాంక్షన్లు అయినాయో ఏమైనాయో మీకు హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాం, వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ప్రోటోకాల్ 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 అని మాట్లాడతారు. ఫస్ట్ ఎదుటోడికి చెప్పే ముందు మనం పాటించాల. నువ్వు పాటిస్తే అందరూ పాటిస్తారు. మీరేం చేశారు? బీఆర్ఎస్ నాయకులు అందరూ కలిసి మైనంపల్లి హనుమంతరావు గారిని ఓడగొట్టాలి, అవునా, పైసలు పంచాలి, అపార్ట్మెంట్లో పంచాలి, పైసలు కమిట్మెంట్లు ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాలి, అన్నీ ఇచ్చి ఈరోజు ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, మీరు గెలిచారు. మీరు ప్రోటోకాల్ గురించి మానేసి ఫస్ట్ మీరు ఎట్లా పని చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేస్తే మీరు ప్రజల్ని మెప్పు పొందుతారనేది చూసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకోటి, ఇంత బీఆర్ఎస్ నాయకుల్లో ఎమ్మెల్యే ఇంత నీచమైన నాయకుడిని ఎక్కడా చూడం. ఎందుకంటే ఆయన పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఉండే, సాయన్న గారి ఏరియాకి ఇన్ఛార్జ్ ఉండే, సాయన్న గారి ఘోష హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి తగులుతుంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈడు చేసిన అరాచకం అంతా ఇంత కాదు. ప్రజలు గమనించాలి, ఇట్లాంటి నాయకుల్ని మనం తరిమి తరిమి కొట్టాలి. ఇట్లాంటి నాయకులు ఎప్పుడు కూడా ప్రజలకు ఉపయోగపడే నాయకులు కాదు. ఓన్లీ బిజినెస్లు చేసుకోవడానికి, మంది మీద బురద జల్లటానికి తప్ప దేనికి పనికిరారు. ప్రజలు గమనించి ప్రజలు గమనించి ఇట్లాంటి నాయకులను తరిమి కొట్టాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం, తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడి ఒక వన్ ఇయర్ అయింది. వీళ్ళు పెద్ద ధర్నాలు చేస్తున్నారు, వన్ ఇయర్లో ఏం చేయలేదని. వీళ్ళేదో పీకినట్టు గవర్నమెంట్ అంటారు. వీళ్ళు ఎంత చేసిర్రు అసలు మల్కాజిగిరికి, ఏం తీసుకొచ్చిర్రు? ఇప్పటి వరకు అయినా ఏదైతే డెవలప్మెంట్లు ఉన్నాయో అవన్నీ మైనంపల్లి హనుమంతరావు గారు తీసుకొచ్చింది. కావాలంటే రికార్డు పరంగా నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు నిరూపిస్తారా? ఎన్ని తెచ్చిర్రు, ఏం తెచ్చిర్రు?
తెలంగాణ గవర్నమెంట్ పేదల గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే పేదల గవర్నమెంట్, మీ బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే ధనికుల గవర్నమెంటు, ధనికులకి పనిచేసే గవర్నమెంటు. ఎందుకంటే మీరు చేసేది ఎట్లా ఉంటుందంటే అన్ని పనులు చేస్తారు, కానీ టూత్ పాలిష్ ఇవాళ చేస్తారు, రేపు ఊడిపోతుంది అది. అంటే ఏదన్నా నిలబడే పని చేస్తే లైఫ్ లాంగ్ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, ప్రజలు హర్షిస్తారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే టూత్ పాలిష్ పని చేసే పది సంవత్సరాలు మొత్తం అంతా నాశనం చేసి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిరు, ఏడకాడ కూలిపోతున్నాయి. ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ.
మన ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందో మొత్తం శ్రీనన్న కానీ, జిత్తాన కానీ, వెంకటేష్ కానీ క్లుప్తంగా మీ అందరికి తెలియపరిచిర్రు. ఇక మళ్ళీ కొత్తగా చెప్పుకుంటా పోతే చెప్పిందే చెప్పినట్టుంటుంది. కానీ వాస్తవానికి ఈ ఫైవ్ ఇయర్సే కాదు, అంతకుముందు అంటే మేము తెలుగుదేశం అంటే పార్టీ అని కదా, అప్పుడు ఉన్నప్పుడు కార్పొరేటర్ నైన్ నుంచి ఇప్పటిదాకా అన్న గ్రేటర్ హైదరాబాద్లో చిన్న సమస్య ఉంది అంటే ఫోన్ కొట్టగానే ఒక రెండు కోట్లు మూడు కోట్లు విధంగా డెవలప్మెంట్ కోసము సహకరించిన వ్యక్తి ఓన్లీ మైనంపల్లి గారు. అప్పుడు ఏ ఎమ్మెల్యే ఏది అనేది పక్కన పెట్టి అన్న ఈ ఇది అవసరం ఉంది ఇక్కడ, ఈడ ప్రాబ్లం వచ్చింది ఇది అనగానే ఇమీడియట్గా కమిషనర్కి ఫోన్ చేసి ఇది కావాలా, పలానా ప్రేమ్ కుమార్ వస్తాడు, పలానా జితానా వస్తాడు, ఎవరున్నా అని చెప్పి డెవలప్మెంట్ కోసం ముందు అప్పటి నుంచి మన మల్కాజిగిరి మీద ఒక కన్నేసి దగ్గరుండి పనిచేసిన వ్యక్తి మైనంపల్లి గారు. దగ్గరుండి ఏదున్నా కూడా కలెక్టర్ కానీ ఎవరితో మాట్లాడాలో అని మాట్లాడి పని చేయించిన వ్యక్తి అన్న. ఇప్పుడు వాస్తవానికి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ అనగానే జస్ట్ నాలుగు మాటలు చెప్పి అన్న చెప్పినట్టు కెమెరాలు పెడతాము, తర్వాత అది పెడతాము ఇది పెడతామని ఇల్లు కట్టిస్తాము, తర్వాత కమిటీలు కట్టిస్తామని ఎన్నో చెప్పి పబ్లిక్ దగ్గరుండి ఉన్న గవర్నమెంట్ దగ్గరుండి పోలీస్ డిపార్ట్మెంటే డబ్బులు పంచి ఇచ్చే దగ్గర కూడా పాపం జనానికి లక్ష ఇస్తామని చెప్పి పదివేలు అడ్వాన్స్ ఇచ్చారు, క్లోజ్ చేసిరు వారికి. అరే ప్రజలు ఏమనుకోరు, అరే మాకు ఇస్తారేమో, ఆ కెమెరాలు మీదే పెట్టినా పోలీసుకు పెట్టి అన్ని బుర్రలు ఏం లేవాడ. ఆ విధంగా ఆయన చేసుకుంటా పోతా ఉన్నాడు. యాక్చువల్గా ఇలా మన గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవంగా మనం గౌరవిస్తున్నాము. ఆయన అసలు అసెంబ్లీ నుంచి ఎంత ఫండ్ వచ్చింది, ఎక్కడ ఏమేం పనులు చేసిండు, ఆ ఫండ్ ఏంది, మన ఉన్న తొమ్మిది డివిజన్లలో ఏ డివిజన్కి ఎంత పెట్టారు, అది క్లుప్తంగా ఆయన తెలియపరిస్తే పబ్లిక్ తెలుస్తుంది, మన నాయకులకు తెలుస్తుంది. అదేవిధంగా అది కాకుండా జిహెచ్ఎంసి అధికారులను అరే మీరు ఈ పని చేస్తారా చెయ్యారా, నేను పోతున్నారా అంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది అన్నదానికి ఆయన ప్రోటోకాల్ కాదు, ఒక మేయర్ గారికి ఫోన్ చేసి అమ్మా ఈ పని చేస్తున్నాం మీరు రా అంటే.